నాగచైతన్య సమంత విడిపోవడం ఒక్కసారిగా ఫిలిం ఇండస్ట్రీకి పెద్ద ఎదురు దెబ్బనే చెప్పొచ్చు. ఎందుకనంటే ఒక సెలబ్రిటీ ఒక నార్మల్ తన పర్సనల్ లైఫ్లో పెళ్లి చేసుకోవటం వేరే విషయం, కానీ ఒక సెలబ్రిటీ ఇంకొక సెలబ్రిటీతో పెళ్లి చేయడం అంటే అది నిజంగా అభిమానులకి చాలా ఇష్టంగా అనిపిస్తుంటుంది. అందులో సమంత లాంటి సూపర్ డూపర్ హీరోయిన్ని పెళ్లి చేసుకున్న నాగచైతన్య ఒక్క దెబ్బకి ఒక క్యూట్ పేర్ అయిపోయారు ఇద్దరు. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఎంత పేరునైతే సంపాదించుకున్నారో, విడిపోయిన తర్వాత అంత కామెంట్స్, విమర్శలు, నెగిటివిటీ, ట్రోలింగ్ ఇలాగా రకరకాల విషయాల్లో వాళ్ళు ఎదురు దెబ్బలు తిన్నారు. ముఖ్యంగా సమంత ఎక్కువగా సోషల్ మీడియాలో తన అభిమానులకు చాలా దగ్గరగా ఉంటుంటుంది. కానీ దానికి పూర్తి విరుద్ధంగా నాగచైతన్య సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటాడు. ఈవెన్ నాగచైతన్య ఎంగేజ్మెంట్ ఫోటోలు కూడా ఎవరెవరో షేర్ చేశారు, కానీ నాగచైతన్య మాత్రం తన ఎంగేజ్మెంట్ గురించి అసలు ఏమీ షేర్ చేయలేదు. అయితే ఇక ఇప్పుడు పెళ్లికి ముందే ఇక్కడ శోభితకు నాగచైతన్య ఒక కండిషన్ పెట్టాడట. శోభిత జనరల్గా సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గానే ఉంటుంది. సమంత అంత కాకపోయినప్పటికీ కూడా తనకు సంబంధించిన మూవీ అప్డేట్స్ అవి చెప్తూ ఉంటుంది. అయితే ఇక పెళ్లి తర్వాత మాత్రం నాగచైతన్య గురించి కానీ, అలాగే పర్సనల్ విషయాలు కానీ, సోషల్ మీడియాలో కానీ ఏదైనా సరే అంటే పర్సనల్గా వెళ్ళేవేవి కూడా షేర్ చేయొద్దని, తనకి సోషల్ మీడియా ఇష్టం ఉన్నప్పటికీ కూడా దానికంటూ కొన్ని హద్దులు, లిమిట్స్ ఉంటాయని చెప్పేసి ఒక కండిషన్ పెట్టి దానికి తగ్గట్టుగా నడుచుకోమని సూచించాడట. మరి అది శోభిత ఫాలో అవుతుందా లేదా అనేది వెయిట్ చేసి చూడాలి.